Bhadradri Kothagudem జిల్లా చెన్నాపురం సమీపంలో మహిళా మావోయిస్టు రాధ హత్య కలకలం రేపింది. రాధను తామే హత్య చేసినట్లుగా మావోయిస్టులు ప్రకటన విడుదల చేశారు. విప్లవ ద్రోహిగా మారి పోలీస్ ఇన్ఫార్మర్గా వ్యవహరిస్తున్నందుకే హతమార్చినట్లు తెలిపారు. Andhra Odisha border special zone committee కార్యదర్శి గణేష్ పేరుతో లేఖను విడుదల చేశారు. రాధను బలమైన తీగతో ఊపిరి ఆడకుండా గొంతుకు బిగించి చంపి ఉంటారని పోలీసులు తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అలాగే మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెన్నాపురం సమీపంలో మహిళా మావోయిస్టు రాధ హత్య కలకలం రేపింది. రాధను తామే హత్య చేసినట్లుగా మావోయిస్టులు ప్రకటన విడుదల చేశారు. విప్లవ ద్రోహిగా మారి పోలీస్ ఇన్ఫార్మర్గా వ్యవహరిస్తున్నందుకే హతమార్చినట్లు తెలిపారు. Andhra Odisha border special zone committee కార్యదర్శి గణేష్ పేరుతో లేఖను విడుదల చేశారు. రాధను బలమైన తీగతో ఊపిరి ఆడకుండా గొంతుకు బిగించి చంపి ఉంటారని పోలీసులు తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
మనం చూడొచ్చు, ఈ రోజు Maoist సంబంధించినటువంటి రాధానైతే Maoists హతమార్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే Maoist సంబంధించినటువంటి ఒక దళంలో తను రాధా పనిచేస్తుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఆంధ్ర ఒడిశా బార్డర్ లో ఈమె పనిచేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే అక్కడ ఉన్నటువంటి మావోయిస్టులకు సంబంధించి దళాల్లో ఉంటూ మావోయిస్టుల దళాల సంబంధించినటువంటి సమాచారంతో పాటు Maoist బయట ఎవరైతే ప్లేన్ ఏరియాలో తిరుగుతున్నారో, మైదాన ప్రాంతంలో తిరుగుతున్నారో, Maoist సంబంధించిన కొరియర్లు కానివ్వండి, మావోయిస్టులకి నిత్యావసర సరుకులు కానివ్వండి, మావోయిస్టులకు ఎవరైతే ఉపయోగపడుతున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి సానుభూతి పరుల పేరును పూర్తి స్థాయిలో కూడా పోలీసులకు తెలుపుతుందని చెప్పేసి కూడా మావోయిస్టులు దాన్ని ఆ రాధనైతే తనని హత్య చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే మావోయిస్టులు ఒక లేఖ కూడా విడుదల చేశారు. ఈ లేఖ దాదాపు మనకు చూస్తే Andhra Odisha border special zonal committee కార్యదర్శి గణేష్ పేరుతో అయితే లేఖ విడుదల చేశారు. అయితే తనను హత్య చేసిన మాత్రం చర్ల మండలంలోని చెన్నాపురం గ్రామ సమీపంలో మహిళా Maoist అయితే హత్య చేశారు. అక్కడ హత్య చేసి తనను అక్కడ డెడ్ బాడీని వదిలేసి వెళ్ళిన పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఎవరైనా సరే Maoist సంబంధించి దళాల్లో ఉంటూ ఇట్లా కోవర్ట్ ఆపరేషన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అందరికి కూడా ఇదే శిక్ష అమలు చేస్తామని చెప్పేసి కూడా Maoist ఒక లేఖ విడుదల చేశారు. ఈ లేఖ చూసుకున్నట్టయితే మావోయిస్టులకు సంబంధించిన దళాలలో ఒక కలకలం అయితే రేపుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే మావోయిస్టులో కొన్ని సంవత్సరాల కంచి కూడా రాధా పనిచేస్తుంది. అయితే రాధా పనిచేసుకుంటూనే పోలీసులకు ఇన్ఫార్మర్ గా మారింది. మావోయిస్టులకు సంబంధించినటువంటి దళాలు అంటే కీలకమైనటువంటి నేతలు కానీ అంటే దళాలు కానీ సమాచారాన్ని ఎటు పోయినా సరే ఇది ఆంధ్ర, ఛత్తీస్గఢ్ తో పాటు తెలంగాణ, ఒడిశా ఈ రాష్ట్రాలకు సంబంధించిన దళాల ఆచూకీనైతే తను అక్కడ ఉన్నట్టు పోలీస్ డిపార్ట్మెంట్ కి చేరవేస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే రాధాతో పాటు మరికొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళని కూడా మేము గుర్తించాం, వాళ్ళని కూడా ప్రజాకోర్టులో శిక్షిస్తామని చెప్పేసి కూడా Maoists చెప్పినట్టు పరిస్థితి కాబట్టి అయితే రాధా పూర్తి స్థాయిలో కూడా పోలీసు కోవర్ట్ గా మారి మావోయిస్టులకు సంబంధించిన కదలికలు అంటే ఆ మైదాన ప్రాంతంలో కొంతమంది సానుభూతి పరులు ఉన్నారు, వాళ్ళ ఆచూకీ చెప్పడమే కాకుండా దళాలు కూడా ఎక్కడ సంచరిస్తున్నాయి, దళాలు ఎక్కడ సేదలు తిరుగుతున్నాయి, దళాల మూవ్మెంట్ ఏంటనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా పోలీసులకు సమాచారం ఇస్తుందని చెప్పేసి కూడా Maoists ఆ లేఖల విడుదల చేశారు. పూర్తి స్థాయిలో కూడా ఆంధ్ర, ఒడిశా ఆ బార్డర్ సంబంధించిన ఆ ప్రాంతంలో తిరుగుతున్న దళాల్లో ఈ రాధా ఉంది. అయితే రాధా వాళ్ళతో పాటు ఇక్కడ ఛత్తీస్గఢ్ పాటు అదేవిధంగా ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా ఈ ప్రాంతాలతో పాటు ఈ తెలంగాణ సంబంధించిన దళాల ఆచూకీ కూడా తను ఇస్తుంది. పూర్తిగా క్షుణ్ణంగా దళాలకు సంబంధించిందే కాకుండా కీలక నేతలు ఎక్కడ ఉంటున్నారు, ఏ ప్రాంతాలు ఉంటున్నారు, వాళ్ళు ఎక్కడ షెల్టర్ జోన్ చేస్తున్నారు, దళాలకు సంబంధించిన మూవ్మెంట్ ఏంది, వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చేస్తున్న యాక్షన్ ప్లాన్ ఏంటి దాని మీద పూర్తి స్థాయిలో కూడా పోలీసులకి సమాచారం ఇస్తున్నారని Maoists గుర్తించారు. తనని హతమార్చినట్టు పరిస్థితి కాబట్టి అంతేకాకుండా మావోయిస్టులకు సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే ఇట్లా కోవర్ట్ ఉంటున్నారో బయట ఉన్నా సరే దళాలు ఉన్నా సరే వాళ్ళు ఖచ్చితంగా గుర్తించి వాళ్ళ ప్రజా కోర్టులను వాళ్ళకి తీర్పిస్తామని చెప్పేసి కూడా Maoists ఒక లేఖ అయితే విడుదల చేసిన పరిస్థితి కనపడతా ఉంది.